పొరకు మళ్ళీ వచ్చిన ఏంటంటే ఈరోజు మనమైతే ఇంటికైతే వెళ్తున్నాం హైదరాబాద్ నుంచి. అయితే వెళ్ళిన నుంచి వర్షం పడుతూనే ఉంది అని ఇక వీడియో అనేది ఎక్కడ తీయలేను. ఇక్కడ టోల్గేట్ దగ్గరికి వచ్చేసి ఆడ దగ్గర ఆపుకొని వీడియో అయితే చేస్తున్నా. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకైతే బ్యూటిఫుల్ అయితే లొకేషన్ అయితే చూపిస్తే ఒకసారి అయితే చూడండి. ఓకే మరా. ఓ రక్కో మనం వెళ్ళే దారిలో అయితే మనకైతే ట్రైన్ అయితే కనబడ్డది. ఇక మనం అయితే మనం వదులుతామా, ఇక దాని వెనకాలే మనము ఫాలో చేసుకుంటూ మనకు కనబడ్డంత షేప్ అయితే దాని వెనకాలనే వెళ్ళాను. చాలా అంటే చాలా స్పీడ్గా అంటే స్పీడ్గా వెళ్తుంది మన ట్రైన్ అయితే. నేనైతే కొద్దిగా అంత దూరం దాకా అయితే నాకు కనబడ్డది, అక్కడ నుంచి అయితే మనకు కనబడలేదు. చూడండి ఒకసారి లొకేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ లొకేషన్లో ఆ ట్రైను ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ అనేది కనబడ్డది. ఒకసారి చూడండి లొకేషన్ కూడా. ఇక్కడ చూడండి ఒక్కసారి లొకేషన్ ఏ విధంగా ఉందో, మామూలుగా లేదు అసలు. నేనైతే ఫిదా అయిపోయినా. ఇక్కడ సోలార్ ప్యానల్స్ పెట్టినట్టు కొత్తగా ఛార్జింగ్ అవుతుంది, అదన ఆటోమేటిక్ బ్యాటరీ తోటి నైట్ అయితే లైట్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.